అమర హై, అమర హై.
రజనీకాంత్ అమర హై, అమర హై.
రజనీకాంత్
అమర హై, అమర హై, అమర హై.
రజనీకాంత్.
జోహార్లు రజనీకాంత్కు.
జోహార్లు.
రజనీకాంత్ జోహార్లు.
జోహార్లు.
నీ బండి చేసిన.
పూసల రజనీకాంత్ చనిపోయి పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. మేము స్నేహానికి మారు పేరు. రజనీకాంత్ అంటే, పూసల రజనీకాంత్ అంటే హైకోర్టులో లాయరు. కొన్ని కారణాల వల్ల ఆరోగ్యం క్షీణించి చనిపోయాడు. ఆయన గుర్తుగా పద్దెనిమిదవ వర్ధంతిగా పళ్ళ పంపిణీ చేశాము. ముస్లిమ్స్ మైనార్టీ అయినా హిందువులైనా ముస్లిమ్స్ అన్నదమ్ములాగా ఉంటాం. రజనీకాంత్ అనేటోడు మాకు అన్నతో సమానం. మాకు మేము చదువుకున్న రోజులలో మాకు అన్నం లేకున్నా వాళ్ళ ఇంటికి పోయి తినేది. మాకు వాళ్ళ అమ్మ అయినా వాళ్ళ అన్న అయినా శ్రీకాంత్ అయినా రజనీకాంత్ అయినా వాళ్ళ అక్క కవిత అయినా మా సొంత కొడుకుల్లా చూసుకున్న. ఒక ముస్లిమ్స్ అయినా నేను ఒక మైనార్టీ పిల్లగాడినైనా నన్ను దగ్గరుండి ఇంటికి పోతే సమయానికి అన్నం పెట్టేది. మరి పండగ పండగ దసరా అయినా దీపావళి అయినా వాళ్ళు నాకు బట్టలు పెట్టేది. వాళ్ళ అబ్బాయిలకు బట్టలు తీసుకుంటే, రజనీకాంత్కు శ్రీకాంత్ బట్టలు తీసుకుంటే మళ్ళీ నాకు సాయి కూడా కొడుకు లాంటి వాడు అని నాకు కూడా బట్టలు ఇచ్చాడు. చనిపోయినా కూడా రజనీకాంత్ మా హృదయంలో ఉన్నాడు. చనిపోయి పద్దెనిమిది సంవత్సరాలైనా మా ఎమ్మటి ఉన్నట్టు మేము అనుకుంటున్నాము. మా స్నేహితుడు రజనీకాంత్ ఎక్కడున్నా స్వర్గాలు ఉన్నా మంచిగా ఉండాలని కోరుకుంటూ సెలవు సెలవు.